ఇదైతే మొత్తం పచ్చి చేపల మార్కెట్ అండి. ఇప్పుడు మధ్యాహ్నం అయిపోయింది కాబట్టి ఖాళీగా ఉంది. అందులో ఇక్కడ ఏం జరిగిందంటే, ఇక్కడ బోట్లు వీళ్ళు మత్స్యకారులు ఉంటారు కదా, వాళ్ళలో ఒక ఆయన ఎవరో చనిపోయారంట. చనిపోతే రేపు దినమంట, అందుకని చెప్పి బోట్లన్నీ ఎందుకని వెళ్ళలేదంటే బోట్లన్నీ ఇక్కడ ఉన్నాయి, రేపు దినమయ్యాక ఎల్లుండి ఈ సముద్రంలోకి వెళ్ళిపోతాయి అని ఇప్పుడు మనం చేపలు తిన్నాం కదా, ఆమె అయితే చెప్పింది మనకి. అందుకని చెప్పి బోట్లన్నీ వెళ్ళలేదంట, అందరూ ఇళ్ళ దగ్గరే ఉన్నారంట. రేపు దినం కార్యక్రమం ఉంది కాబట్టి. ఇంకా ఇక్కడ పచ్చి చేపలు అయితే కనుక ఉదయం పూట వస్తే బాగా దొరుకుతాయి. ఇక్కడ రొయ్యలు, అలాగే సముద్రం చేపలు, మాగ, పండుగప్ప, చందువ, ఇలాగ అనేక రకమైన చేపలు, జల్లలు, అలాగే కానాగంతలు, గొరకలు, అలా ప్రతి ఒక్కటి కూడా ఇక్కడైతే మనకు దొరికిద్ది. మొన్న పోయినసారి వచ్చినప్పుడు మేము ఉదయం పూటే వచ్చాం, పదకొండు ఆ టైంలో. చేపలు అయితే బాగా ఉన్నాయి. ఇప్పుడైతే మరి మధ్యాహ్నం అందులో చేపలు వేటలకు కూడా వెళ్ళలేదు కాబట్టి లేవండి. ఇక్కడ చందవాళ్ళు తీసుకుంటావా? ఉన్నాయా? పెద్ద పెద్ద
చంద్రబాబు చేపలు చిన్నవి కాడ ఉంటాయి.
ఉమ్. ఎంత పడతాయి చెన్నై కేజీ?
చిన్నవి మూడు పదమూడు వందల యాభై.
అమ్మో! ఏంటి అంత రేట్ చెప్తున్నాడు?
పదమూడు వందలు ఇస్తారు.
రేటు
ఇందాక వాళ్ళు కాడ వేసుకున్నాను, పదమూడు వందలు. నేనే చూపించాను. ఈ పదిహేను వందలు కేజీ.
అంత రేట్ అంత రేట్ అయితే ఏం కొంటాం?
చేపలు అయితే చందువా చేపలు ఉన్నాయండి. కాకపోతే అవి పదమూడు యాభై, పదిహేను వందలు అలా చెప్తున్నారు రేట్లు. అంటే బోట్లు రాదు, రేట్ ఎక్కువ చెప్తున్నారు. సరే అని చెప్పి వెళ్ళిపోతున్నాం. నెక్స్ట్ టైం నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు ఎలాగో రేట్లు తగ్గుతాయి అప్పుడు తీసుకుందాంలే అని. సరే పదండి వెళ్ళిపోదాం. మనం ఎలాగో వస్తూ ఉంటాం కదా వారానికి ఒకసారి రెండు సార్లు వచ్చినప్పుడు ఇంకా తీసుకుందాంలే. మరి పదిహేను వందలు అంటే ఎక్కువే.
ఆ!
నిజాంపట్నంలో మనం పోయినసారి తీసుకున్నప్పుడు ఎనిమిది వందల రూపాయలు తీసుకున్నారు
ఉమ్, ఎనిమిది వందలే చందువాలు.
చందువ. కానీ ఇప్పుడు బోట్లు ఆగినాయి కాబట్టి రేట్లు ఉంటాయిలే, ఇంకా వాళ్ళకి పడదు అందుకని చెప్పి అంత రేటు చెప్తున్నారు. నెక్స్ట్ వారం వచ్చినప్పుడు తీసుకుందాం. ఎండు చేపలు ఉన్నాయి ఇక్కడ ఒక రెండు మూడు షాపులు. మామూలుగా యాక్చువల్గా ఈ బారు బారు ఉండేయండి షాపులు ఆ చివరి దాకా. ఈ పక్కన కూడా ఇటు చివరి దాకా ఎండు చేపలు అయితే ఉండేవి ఉన్నాయి. పోయినసారి వచ్చినప్పుడు చూసాం, దగ్గర ఇటు ఒక పదిహేను షాపులు ఉన్నాయి ఆ చివరి దాకా, అటు ఒక నాలుగు షాపులు ఉన్నాయి. కాకపోతే మన రెండు నెలల సెలవు కదా, వీళ్ళు కూడా అందరూ క్లోజ్ చేస్తారు. ఇంకా బోట్లు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, వచ్చినాయి ఇంకా రెడీ చేసి తయారు చేసి అయితే కనుక పెడుతున్నారనమాట. రేట్లు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయండి. అడిగాము ఇందాక అటు నుంచి వచ్చేటప్పుడు ఆమెని ఎంతమ్మా అని. ఇక్కడ ఉన్నాయి గొరకలు, వంజిరాలు, గొరకలు వంజిరాలు అలా అయితే ఎండబెడతారు ఎండకి, ఇక అవి ఎండిపోతాయి అన్నమాట.
పండు చేపలు, చప్పటి సావడాలు అన్నీ ఉన్నాయి. అంటే స్టాక్ కూడా తక్కువగానే ఉంది. ఇది చీరాల వాడరేవు ఎండి చేపల మార్కెట్. ఈ ఉప్పు సావడాలు వచ్చేసి ఐదు వందలు చెప్తున్నారండి చిన్న సైజు. అలాగే చప్పటి సావడాలు వచ్చేసి పావు కేజీ నూట ఎనభై రూపాయలు చెప్తున్నారు.
లోపల.
ఇది వచ్చేసి పండుగప్ప, ఈ ఎండిపోయిన పండు చేపలు.
నీకు ఎక్కడ కావాలా?
లోపల అయితే పెద్దవి ఉన్నాయి అన్నమాట.
కావాలా?
ఇంకా ఇక్కడ ఈ కడ్డీ చేపలు, వంజరం ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవి ఎంతమ్మా కడ్డీలు?
ఏమా
ఈ బొమ్మిడీలు
బొమ్మడీలు ఈ సైజు అయితే పావు రెండు వందలు, పావు కిలో రెండు వందలు,
ఎంతమ్మా? పావు కిలో రెండు వందలు. చిన్నవి అయితే తగ్గుతాయి కదా, నూట డెబ్బై రూపాయలు.
అదైతే నూట డెబ్బై.
ఇవేం చేపమ్మా ఇవి?
ఏది ఇదా? ఇది అదేంటంటారు మాగా అది ఇంగ్లీష్లో ఏదో అంటారు కదా, Salmon fish.
మాగా సాల్మన్. ఇవి పండు చేపలు. ఇవి
అవి కొన్ని చేపలు
చిన్నవి, అక్కడ లోపల ఉన్నాయి పెద్దవి అక్కడ ఉన్నాయి, అక్కడ పెట్టారు కదా.
అవి బాగా పెద్దవి
ఏమ్మా అవి పెద్దవి.
పెద్దవి.
ఎంత అది కేజీ పండు చేప?
కొండ చేప కండ వరకు కావాలనుకుంటే పదహారు వందలు కేజీ.
పదహారు వందలు. మా అమ్మ ఎప్పుడు తగ్గుతాయి మనకి? ఈ రెండు వారాల్లో తగ్గుతాయి రేట్లు?
కొండ చేప ఎప్పుడు దగ్గరగా ఎప్పుడు ఆరే కదా,
పండు చేప కాదు, ఇవి పెరిగినాయి కదా బాగా.
లేవు కదా,
సావడాలు కానీ ఇవి నెత్తల్లో రొయ్యలు బాగా పెరిగిపోయినాయి. ఇక ఒక రెండు వారాలు పట్టిద్దా, నెల పట్టిద్దా?
నెల పెట్టింది, ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
నెల పట్టిద్ది. తగ్గుతాయి రేట్లు. అంటే పోయినసారి వచ్చిన దాని మీద ఇప్పుడు మళ్ళీ రెండు వందలు ఎక్స్ట్రా చెప్తారు కేజీకి. అదేమంటే అదే బోట్లు లేవు కదా పెరిగినాయి అంటున్నారు.
మళ్ళీ ఎప్పుడు ఆగస్టులో మనకు బాగా సరుకు వస్తుంది, తక్కువ ఉంటాయి.
అవును, అప్పుడు రేటు తగ్గుతాయి బాగా. ఇంకా చేపల మార్కెట్లో వీళ్ళనైతే అడిగి రేట్లన్నీ తెలుసుకున్నామండి. ఇంకా అందరి దగ్గర అయితే ఒకటే రేట్లు ఉన్నాయి. అదేమంటే ఈ నెల ఇంకా రెండు నెలలు అయితే ఒక రేట్లు అయితే తగ్గుతాయి కొంచెం. ఇప్పుడు సైజు కూడా చిన్నవి ఉన్నాయి, రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి అని చెప్తున్నారు. ఇంకా మా పెద్దమ్మ అయితే ఇక్కడ కూర్చుంది. ఇంకా వీళ్ళిద్దరూ అయితే మరి ఎక్కడికో వెళ్ళారు, అటు వెళ్తున్నారు. ఇంకా వాళ్ళు వస్తే ఇంకా బయలుదేరి వెళ్ళిపోదాం మనం. ఆ చేపలు అయితే ఎక్సలెంట్ టేస్ట్ ఉన్నాయండి ఆ వంజరం చేపలు. అలాగే అవి నేను మూడు ముక్కలు తిన్నాను, కడుపు నిండిపోయింది, ఫుల్ అయిపోయింది. వాళ్ళు కూడా రెండు గొరకలు తిన్న తర్వాత ఇంకా ఒక ముక్క తినమంటే తినలేకపోయారు.
ఫుల్ అయిపోయింది. ఇక తర్వాత ఇక దారిలో ఎక్కడన్నా చూసుకొని భోజనం చేయాలి. ఇక ఇప్పుడైతే ఇంకా వాళ్ళు వస్తే బయలుదేరిపోతాం మనం. వెళ్దాం ఇంకా
ఎండింగా? ఆ! ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే అయిపోయింది. చీరాల వచ్చి బీచ్ అది చూసాం. ఈ ఎండు చేపలు అవన్నీ కూడా చూసాము. పచ్చి చేపల మార్కెట్కి కూడా వెళ్ళాం. ఇక్కడైతే చక్కగా చేపలు వేపించుకొని తిన్నాము. ఇప్పుడైతే తినేసిన తర్వాత టైం అయితే రెండున్నర అయింది. ఇంక ఇప్పుడైతే బయలుదేరి వెళ్దాం పదండి.
దారిలో ఎక్కడన్నా ఆగి తిందామా? గుంటూరు సుబానీకి వెళ్దామా?
ఇంకేం తింటాం?
చీరాల పారామిస్కి వెళ్దామా?
ఇప్పుడేగా చేపలు తినింది.
కడుపు ఖాళీ చేసి వచ్చాకెళ్ళి
నీకు లోడు అన్‌లోడింగ్ చేసావు. మేము చేయలేదుగా. పద.
చీరాల పారామిస్లో తిందామా? గుంటూరు సుబానీకి వెళ్దామా? బెజవాడ రామేమిస్కి వెళ్దామా?
పారాఎంఎస్ ఏంటిది వెజ్.
సరే వెళ్ళే దారిలో చూసుకుందాం ఏమన్నా అంటే.
వెళ్ళే దారిలో ఆకలేస్తే ఆ!
ఏమైనా తినాలనిపిస్తే అప్పుడు తిందాం.
అప్పుడు చూద్దాం. ఇక్కడ ప్రస్తుతానికి ఇక్కడ నుండి ఆ!
నువ్వు మళ్ళీ వంజరం వేయించకుండా ఉండుంటే మేమే ఏ మెస్కి వెళ్దాము, ఏ దేనికి వెళ్దాం అని అడిగేవాళ్ళం.
వంజిరం మళ్ళీ మిస్ అవుతాం, అది దొరకదు అలాంటి చేప కావాలన్నప్పుడు. మనకు కావాలన్నా నువ్వు దొరకదు అది. మొన్న నేను
ఆ, ఆ,
బావుందిలే అది.
చాలా బాగుంది ఆ చేప, అందుకని
బాగుంది. నేను అసలు తిన్నా సముద్రం చేపలు, నాకు కూడా భలే నచ్చింది.
అందుకే ఇంకా నాలుగు ముక్కలు కూడా ఎందుకులే వేసి పనిలో పని తినేస్తాం, ఫుల్ఫిల్ అయిపోద్ది అని చెప్పి వేయించేసా.
ఆ!
టేస్ట్ అయితే అదిరిపోయింది, కడుపు నిండిపోయింది. కానీ
అవును.
సరే అయితే వాటర్ బాటిల్ తీసుకున్నారుగా,
ఆ!
తీసుకున్నామా ఎక్కడైనా కానీ సాల్ట్ సోడా తాగుదాం పదా.
సాల్ట్ సోడా తాగుదాం దారిలో. చీరాల వెళ్దామా వెళ్ళిపోదామా?
ఎండ వడదెబ్బ తగలదు సాల్ట్ సోడా తాగితే.
చీరాల వద్దులే ఇంకా. నెక్స్ట్ సారి చూద్దాం. పిల్లల్ని తీసుకొనొస్తా.
పిల్లల్ని కాదులే, మనం ఈసారి ఎప్పుడన్నా నువ్వు నేను అమ్మగారు ఇంకొకరిని ఎక్కించుకొస్తే ఈమె ఒక కేజీ రైస్ వండి చేపల కూర వచ్చింది ఐదుగురికి అంది కదా.
ఆ! అమ్మగారితో పాటొద్దాం. ఆ! అవును.
కార్లో వచ్చి ఈ వంట తినడం కోసమైనా.
మనకి హనీ ఉందిగా, హనీని తీసుకొనొద్దాంలే.
ఆ.
సరే అయితే
అని చూసావా, మిస్ అయిపోయావా చేపలు చూసావా?
మామిడికాయలు చూపించలే ఇంకా నీకు.
మామిడికాయలు ఇంకా నీకు చూపించలేదు.
<chuckles>
చేపలు మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి హనీ. ఆ, అసలు మాకేం కావాలో అవి చేసి పెట్టింది ఇక్కడ కూర్చుని.
మూడు వందల రూపాయలు అయింది బిల్లు, కడుపు ముగ్గురికి నలుగురికి నిండిపోయింది.
నువ్వు మిస్
ఆ!
నిండిపోయింది. నువ్వు మిస్ అయిపోయావు హనీ. నువ్వు ఖచ్చితంగా ఫోన్ చేసి తిడతావు ఈ వీడియో చూసాక, నాకు తెలుసు.
<chuckles>
Okay, next time better luck.
చేపలు ఇక్కడ ఎండబెట్టుకున్నారు చక్క, ఇంకా ఎండలేదని, ఇంకా పిల్లపిల్ల ఎండిపోతాయి. ఫ్రెష్గా వచ్చినాయిగా సరుకు.
పద మరి ఇంకా.
అవును.
అవి పాముల్లాగా ఉంటాయి.
మనం చీరాల నుంచి బయలుదేరిన తర్వాత అంటే బాపట్ల వెళ్ళి పొన్నూరు మీదుగా గుంటూరు, గుంటూరు నుంచి విజయవాడ ఆ రూట్లో రావట్లేదండి. అంటే ఆ రూట్ కొంచెం ట్రాఫిక్ ఎక్కువగా ఉంది, చిన్న రోడ్డు కొంచెం బాగోలేదన్నమాట. అది ఒక రెండు మూడు కిలోమీటర్లు తక్కువే వచ్చింది కానీ అది ఎక్కువగా అటే వచ్చాము ఇదివరకు చందూరు వెళ్ళినప్పుడు, నిజాంపట్నం ఇటు చీరాల వచ్చినప్పుడు ఒకసారి ఈ రూట్లో వెళ్ళాం. ఈ రూట్ అయితే కొత్తగా వేస్తున్నారు ఇది, కాకపోతే చాలా బాగానే ఉంది, ట్రాఫిక్ తక్కువ ఉండిద్ది, అందుకని ఇటు అయితే వచ్చాము. ఇప్పుడు మనం కారంచేడు దగ్గరలో ఉన్నాం. అంటే కారంచేడు రామచంద్రపురం, రామచంద్రపురం కాదండి ప్రత్తిపాడు మీదుగా గుంటూరు అయితే వెళ్ళిపోద్ది. ఇదైనా ఏదైనా మనం గుంటూరు వెళ్ళి విజయవాడ వెళ్ళాలన్నమాట.
ఇక ఇక్కడైతే సోడా తాగుదాం అన్నారు అయితే. ఇంకా ఏం తినలా, ఆ చేపలు తినేసరికి ఫుల్గా కడుపు నిండిపోయింది. ఇంకా దారిలో ఆకలేస్తే తిందాంలే అని అన్నారు. సరే అని వచ్చేసాం. సరే ఇంకా ఆకలి వేయట్లేదు ఏంటబ్బా అని కాసేపు ఆలోచించి బాధపడ్డారు ఇద్దరు. సరే సోడా తాగితే ఏమన్నా ఆకలి వేసిద్దేమో సోడా తాగుదామని చెప్పి ఆగారు. ఇంకా ఇక్కడైతే సాల్ట్ సోడా అయితే చేపిస్తున్నారు. సాల్ట్ సోడా చెప్పారా సుగంధ? సుగంధి ఎవరికి?
వీళ్ళిద్దరికి.
వాళ్ళిద్దరికి మన ఇద్దరికి సాల్ట్ స్వీటా? ఓకే, మనం ఆరైతే వెళ్ళేసరికి అలాగే మూడు అవుతుంది ఇప్పుడు టైం. అది ఇంకా బాబాయ్ దగ్గర సోడా తాగి ఇక బయలుదేరిపోతాం. ఎంత అయింది? మూడైంది ఇక టైం.
దాటి
ఇంకా ఎలా లేదన్నా రెండు గంటలు పట్టింది.
ఆరైపోతే ఇదిగో ఇంటికి వెళ్ళేసి
మళ్ళీ మధ్యలో మీరు ఎక్కడో చోట ఆకలేస్తుందని ఆపుతారు కదా.
మేము ఆపకపోయినా నువ్వు ఆపేలా ఉన్నావు. ఇందాక నువ్వే పేరయ్య మెస్కి వెళ్దామా, గుంటూరు సుబానీకి వెళ్దామా?
చూద్దాం ఇప్పుడు సోడా తాగిన తర్వాత ఏమన్నా
ఆ, కడుపులో ఖాళీ అయితే.
ఖాళీ అయితే అప్పుడు. వాడరేవు బీచ్లో రెండు వంజరం చేపలు తిన్నాం బాబాయ్, కడుపు ఫుల్ అయిపోయింది. ఇంకేం తినలా, చీరాల్లో భోంచేద్దాం అనుకున్నాం, ఇంకా ఖాళీ లేదని వచ్చాం. చూద్దాం గుంటూరు వెళ్ళాక ఏమన్నా తిందాం. చిన్న పునుగులో వంకాయ బజ్జీను చికెన్ పకోడీను తెలియదుగా కానీ అది ఎక్కడ మనకి.
వంకాయ బజ్జీ ఫేమస్ అంట గుంటూరు. ఎక్కడా తెలియదు కానీ ఫేమస్ అంట.
కానీ ఇక్కడ చెట్లు అయితే ఉన్నాయి, చాలా చల్లగా ఉంది. ప్లేస్ కూడా ఉంది బాబాయ్కి కార్లు అవి పెట్టుకోవడానికి, బళ్ళు అవి ఆపడానికి. అలాగే ఇక్కడ మరి ఓఎన్జీసీదో లేకపోతే ఏంటిదో కానీ వెంచర్ ఏదో వేశారు. అటైతే అన్ని పొలాలేనండి. గాలి అయితే బాగా వేస్తుంది. ఈ బెంచీలు కూడా ఉన్నాయి కూర్చోడానికి, అందుకని ఇక్కడ అయితే ఆపుతున్నారు అందరూ చల్లగా ఉందని. సుగంధి కటోరానా, సుగంధి సబ్జా? సుగంధి సబ్జానా?
కటోరా సబ్జా అన్నీ కలిపి
సుగంధి కటోరా సబ్జా అన్నీ కలిపి మిక్సింగ్ పెట్టేశారు.
కావాలంటే
అవసరం తాగండి మీరు, త్వరగా తాగితే త్వరగా వెళ్దాం. బాగుందా?
కూలింగ్ ఉంది, గ్యాస్ కూలింగ్ ఉంది, గ్యాస్ ఉంది.
గ్యాస్ ఫుల్గా ఉందిగా. నాకు సాల్ట్ స్వీట్.
విజయవాడ.
అంటే మేము మామూలుగా వచ్చాం.
ఓకే, తాగేశారుగా, ఇంకేమైనా తాగుతారా?
ఏముండవు ఇంకా.
అంత పెద్ద గ్లాస్ తాగాక
ఇంకేం తాగలేమా?
ఏం తాగలే.
సరే పదండి. టైం వచ్చేసి ఇప్పుడు నాలుగున్నర అవుతుందండి. మన వాళ్ళు అయితే ఇంకా అక్కడ బయలుదేరాక సోడా తాగాక పడుకుండిపోయారు. ఇప్పుడు మనం గుంటూరు దాటాక కాజా టోల్ ప్లాజా దగ్గర అయితే ఆగాము. టీ తాగుతామన్నారు, ఇంకేం తినలేదు. గుంటూరులో అడిగితే ఏమన్నా తింటారా అని, ఏం తినము ఆకలేయట్లేదు అన్నారు. సరే ఇంకా టీ తాగుతామంటే ఇక్కడ టోల్ ప్లాజా దగ్గర అయితే ఆపాను. ఇక్కడ అన్ని కార్లు, బైకులు, బండ్లు, ఈ లారీలు కూడా అన్నీ ఆపి ఇక్కడ హైవే కదండి, పార్కింగ్ ఉంది కాబట్టి ఇక అందరూ ఇక్కడికి వచ్చి తాగుతున్నారు. తీసుకున్నారా?
టోకెన్ తెచ్చుకోవాలి.
సమోసా తింటున్నారండి, ఇంకేం తినలేదా?
ఇంకేం తినలేదా? ఇంకా చేపలు తిన్నాగా.
సమోసా తిని టీ తాగి వెళ్ళిపోదామా?
ఇగో టీ కూడా టోకెన్ చూడు.
తీసుకున్నావా? సమోసా తిను.
ఎగ్ పఫ్ తింటావు కానీ
వద్దు, అదో రకంగా ఉంది.
లేదు, బాగానే ఉంది. ఇవి బాగున్నాయి.
తీసుకోనా?
పంచదార పానకం
నాకు నచ్చుద్ది అయితే, పానకంలా ఉంటుంది. ఆ వాటర్ ఇటీ బాగుందా పెద్దమ్మ టీ?
మరిగి మరిగి
మరిగి మరిగిందా బాగా? టీ తాగేసి మళ్ళీ పడుకుంటారా?
స్ట్రాంగ్గా ఉంది. ఇంకెందుకు వచ్చేసాను.
ముగ్గురు పడుకుంటే లేకపోతే
నీకు పెద్దమ్మ పడుకోలేదా? నీకు తోడుగా ఉంది.
పక్కనే పార్క్ కూడా ఉందిగా ఇక్కడ, చక్కగా అంతా డెవలప్ చేస్తున్నట్టున్నాడు.
వీళ్ళిద్దరు పడుకుంటారు?
ఇంకా పెద్ద చేస్తున్నారు. తీగా ఉందా కానీ బాగుంది టీ.
మ్యాథ్స్ ఇవన్నీ
బాగోపోతే ఇక్కడ ఎవరు ఆపరు రెండోసారి.
సమోసా కూడా బాగుంది.
టీ తాగి బయలుదేరిపోదాం. అయితే ఇక్కడ బాగానే ఉందండి టోల్ ప్లాజా దగ్గర. చక్కగా టీ, డ్రింక్స్, స్నాక్స్ ఇవన్నీ దొరుకుతున్నాయి. కార్ పార్కింగ్కి, ట్రక్స్ అవి పార్కింగ్ చేసుకోవడానికి కూడా ప్లేస్ ఉంది. అలాగే టాయిలెట్స్ కూడా ఇచ్చాడు, ఫ్రీ టాయిలెట్స్ లేడీస్కి కానీ జెంట్స్కి కానీ ఎవరికైనా. అలాగే చిన్న పార్క్ లాగా ఏర్పాటు చేశారు ఇక్కడ. చక్కగా ఒక ఎడ్ల బండి ఉంది అందంగా ఫొటోస్ అవి దిగడానికి. సాయంత్రం ఆరు గంటల ఆ సమయంలో అయితే ఎండ ఉండదు కాబట్టి ఇక్కడ కూర్చుండడానికి, ఫొటోస్ దిగడానికి బాగుండిద్ది. ఇంకా మన వాళ్ళు అయితే ఇక్కడ కూర్చున్నారు. ఎడ్ల బండి ఎక్కపోయావా? ఫోటో తీసేవాడిని.
ఎడ్ల బండి ఎక్కుతాం కాసేపు నాక, ఎండగా ఉందిగా.
ఎండ తగ్గే వరకు ఇక్కడే ఉందాం, ఇంటికి వెళ్ళొద్దా?
ఆ, ఎండ తగ్గేదాకా ఉండి ఫోటోలు దిగి.
ఆ ఎడ్ల బండి ఎక్కువ ఫోటో తీస్తాను. ఆ సీతాకోక దగ్గర కూర్చో, అదొక ఫోటో తీస్తాను.
ఆ, అలాగే.
తర్వాత ఇంకేమన్నా జారుడు బల్ల మీద కూర్చో.
అవన్నీ ఎక్కామంటే ఆ మధ్యన వస్తాం. ఈ పిల్లల కోసం అమ్మ చేసింది.
ఆహా, ఇది బటర్ఫ్లై ఫోటో దిగడానికి అక్కడ కూర్చున్నామని ఫోటో వచ్చింది.
ఆ,
ఎడ్ల బండి కూడా ఫోటో దిగడానికి ఆ ఎదర కూర్చోవాలి. బాగానే ఉంది, నీట్గా చేశారు.
ఆ,
టోల్ గేటే ఎక్కువ పడింది కాకపోతే
ఇటు, ఆ, టోల్ గేట్ ఎక్కువ వేస్తాడు.
నూట డెబ్బై ఐదు రూపాయలు అంట.
ఏం చేస్తుంటాడు అయితే ఇప్పుడు?
పదండి వెళ్దాం. ఫోటో దిగుతావా?
ఎద్దుల బండి దగ్గర ఫోటో తీవా?
అక్కడ కూర్చో బటర్ఫ్లై దగ్గర ఒకళ్ళు.
ఆ,
అక్కడ ఏదో ఉందిగా ఇల్లు, ఇంట్లోకి వెళ్ళి నువ్వు ఇంట్లో కూర్చో.
ఏది ఇల్లేది?
అదే అది చిన్నది ఉందిగా, బాబాయ్ కూర్చున్నాడు. ఆ ఇంట్లో నువ్వు కూర్చో, నేను ఫోటో తీస్తా. నువ్వు ఎక్కడ దిగుతావా?
వెళ్ళడానికి
ఫొటోస్ అయితే దిగిపోయారు ఇద్దరు వీళ్ళు. ఇంట్లోకి వెళ్ళి, ఆ ఇంట్లోకి వెళ్ళి కూర్చో.
కుందేలు ఇల్లు అది.
నేను మనం మోస్తున్నట్టు ఇలాగా. ఏ
మీరు ఎద్దులైతే ఆ కింద అది పట్టుకొని పైకి లేపాలి.
ఏంటి?
అది వెనక్కి వెళ్ళిపోద్ది, వద్దులే, అది నిజమైన బండే.
ఆ,
చాలా రండి, ఇంకా ఎండ పడుతుంది అటు, ఫొటోస్ రావట్లా.
ఇక్కడ తీయవా? ఫోటో తీయాలా?
ఇయ్యాల ఆగలేవా?
బండి అయితే ఇది చాలా బాగుందండి చక్కగా. అంటే ఇది బొమ్మ కాదు, నిజమైన బండే ఇది, ఎద్దుల బండి. అంటే ఇది ఈ చక్రాలు అన్నీ ఒరిజినల్లే అనమాట. ఇది కూడా ఈ తాళ్ళు కానీ ఇది లేపితే పైకి కూడా లేచిపోతుంది ఇది బండి. అంటే ఎద్దులు పెట్టచ్చు, పెట్టి రెండు ఎద్దులు కడితే లాక్కొని వెళ్ళిపోతాయి. ఏంటి వెయ్యాల ఎన్ని ఉక్కుని ఇంకా రారా, వెళ్ళొద్దా?
నేను ఎక్కడ
నిన్ను ఎక్కించాలా ఇప్పుడు ఎవరిని? ఇద్దరు ఇద్దరు వచ్చి ఒక ఇద్దరు మనుషులను మాట్లాడుకుని రానా?
ఆ!
ఫోటో ఫోటో దిగి తమ్మునేలు మమ్మల్ని ఇద్దరిని.
ఎక్కలేదు కదా.
ఊరికే కూర్చో, నేను పూర్తిగా ఎట్లా
అది అసలు అసలు
రౌండ్. ఇది బాగుంది.
ఆ చివరకు కూర్చోకుండా అటు పైకి ఎక్కి ఇలా జాగ్రత్త ఫోటో బాగా వచ్చిందిగా.
ఈ కిడ్స్ ఓన్లీ ఫర్ కిడ్స్ తిడతారు.
దీంట్లో కూర్చుంటారు ఇద్దరు,
ఆహా, ఎక్కడ?
దాని మీద అటు ఇటు ఊగుతారా ఇద్దరు చిరపక్క ఎక్కి?
ఇంకేమి ఎక్కలేములే.
అయితే ఈ గుర్రం ఎక్కండి, అటే పక్క ఒకళ్ళు ఇటే పక్క ఒకళ్ళు ఎక్కితే ఈ గుర్రాలు కూడా పైకి కిందకి లేస్తాయి,
ఆహా!
ఊగుతాయి అనుకుంటా అవి.
Only for kids.
ఆ!
సరే పది వెళ్దాం అయితే.
వెళ్దాం.
ఈసారి కిడ్స్ని తీసుకొచ్చినప్పుడు ఎక్కిద్దాం అయితే.
గొడుగు కింద దిగమంటుంది మీ పెద్దమ్మ ముచ్చట కదా కదా.
గొడుగు కింద కూర్చోండి అయితే ముగ్గురు. ఫొటోస్ అయిపోతే నెయ్యి వెళ్దాం. బాగుందండి ఇక్కడ చక్కగా సాయంత్రం పూట అయితే చాలా బాగుండిద్ది, చల్లగా ఉండిద్ది కాబట్టి. ఇప్పుడైతే ఎదురు ఎండ అయితే పడుతుంది.
చల్లగా.
చక్కగా పిల్లలు ఆడుకుంటానికి కూడా అన్నీ ఉన్నాయి.
బావొస్తది.
ఓకే అండి, టీ తాగి అయితే ఇంకా మేము బయలుదేరిపోయాము. ఒక అరగంట అయితే పట్టిద్ది ఇంకా విజయవాడ వెళ్ళేసరికి, ఎందుకంటే ట్రాఫిక్ అది ఉంటుంది కాబట్టి. ఇక టీ తాగాక సాస్ని నేను ఆ పార్క్లో కాసేపు ఆడామన్నమాట. ఆడి ఫోటోలు దిగాము. ఇంక ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాం. ఇంకా అరగంటలో అయితే మనం విజయవాడకి రీచ్ అయిపోతాం. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళైతే దిగిపోయారు. దింపేసాం వీళ్ళని. యేసురాజు వచ్చి వీళ్ళని తీ తీసుకెళ్తాడు పైకి, కనబడుతుంది.
లాస్ట్
ఓకే మరి బాయ్.
Okay. Bye.
మేము కూడా ఇంకా బయలుదేరి ఇంటికైతే వెళ్ళిపోతున్నాం.
ఇప్పుడైతే మనం వంతెన మీద అయితే ఆపామండి కారు. మనం సరుకు తెచ్చాం కదా కొంతవరకు, ఆ సరుకు అంతా ఇంకా పాత ఇంట్లో అయితే పెట్టేసి రావాలి. ఇంకా రేపు వచ్చి మనుషులు అయితే అవి రొయ్యలు అవన్నీ క్లీన్ చేస్తారనమాట. నెత్తల్లో అయితే మరి స్టాక్ రాలేదండి, అసలు ఎక్కడా లేదు. చీరాల్లో లేవు, చందోల్లో లేవు, నిజాంపట్నం లేదు, బాపట్ల లేదు, అసలు ఎక్కడా కూడా అసలు ఈ నెత్తల్లో అయితే, ఎందుకంటే బోట్లు ఇంకా రావాలంట చాలా వరకు ఆగిపోయినాయి, దానివల్ల నెత్తల్లో అయితే రాలేదు ఎక్కడైనా సరే. నెక్స్ట్ వీక్ ఏమన్నా దొరుకుతాయేమో. పాత నెత్తల్లో అయితే ఉన్నాయి, అంటే కలర్ అవి కొంచెం డార్క్ కలర్లో ఉంటాయి, అందుకని చెప్పి ఇంకా అయితే తేలేదు. ఈ రొయ్యల వరకు ఇంకా క్లీన్ చేయించాలి. కొన్ని రకాల చేపలు అయితే తెచ్చాము, పండు చేపలు, వంజిరాలు, ప్లస్ వచ్చేసి ఇంకా గొరకలు ఒకటి దొరకల, కానాగంతలు ఉన్నాయి గొరకలు. ఇంకా రేపు ఎక్కడన్నా చూడాలి, విజయవాడ మార్కెట్కి ఏమన్నా వస్తాయేమో.
ఇంకా అవి పెట్టేసి అయితే ఇప్పుడు ఇంకా బయలుదేరి ఇంటికి అయితే వెళ్ళిపోవాలండి. అండి ఇంకా లగేజ్ అవి పంపించేస్తున్నాం.
లగేజ్
బటాస్ వచ్చాడు సైకిల్ వేసుకొని తొక్కుంటా. అరే ఆ బాక్స్ ఒకటి పెట్టే పైన బావతో పాటు. అది రాలేదా తమ్ముడి కిందకి?
ఊరు నుంచి వచ్చారు వస్తారు ఇప్పుడే. మీరు వెళ్తున్నారు అనుకున్నారు నేను.
లేకపోతే ఇక్కడ ఉండి అక్కడ కారు సైడ్కి పెట్టాక వెళ్దు కానీ చూసి పక్కన పెట్టి.
అట్లా తిప్పుకొని వెళ్తాను మొత్తం.
ఎందుకు ఇటు నుంచి వెళ్ళిపోతాం, వెనక్కి పెట్టు సైకిల్. అయితే వచ్చేసరికి ఆయాసం వచ్చింది పైకి.
నాకు కూడా ఫుల్గా వచ్చింది.
ఓకే స్నానం చేసేస్తావు ఇంకా నేను చేసాను.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంక ఇంటికి వచ్చాం అనమాట. ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోవాలి ఇంకా ఇద్దరం. పొద్దున్న నుంచి పొద్దున్న నాలుగు గంటలకు మొదలుపెట్టి ఇప్పటి వరకు తిరుగుతూనే ఉన్నాం అనమాట. సాయంత్రం ఆరు ఆరున్నర అయింది.
ఇప్పుడు ఎంత అయింది? ఆరున్నర అయింది ఇంటికి వస్తే.
దాదాపు పద్నాలుగు గంటలన్నర కారులోనే తిరుగుతూనే ఉన్నాము. ఇప్పుడైతే ఇంటికి వచ్చాం. మరి ఇంక మేము కూడా ఫ్రెష్ అయిపోతాం. ఓకే అండి, మరి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బటాస్ బాయ్ చెప్పాడా?